వృషభ రాశి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. గురుదేవదత్త. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదాలకు ప్రణామాలు చేస్తూ, మనము రాహుగ్రహం మారిపోయింది. ఎప్పుడు మారిపోయింది? 18 నెలల రెస్ట్ తీసుకున్న తర్వాత మారిపోయింది. మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి మారిపోయాడు. మరి ఈ వృషభ రాశి వారికి ఎంతవరకు లాభాల మీద లాభాలు చేస్తూ ఇచ్చాడు. డబ్బుల మీద డబ్బులు వచ్చినాయి. మరి అటువంటి ఆయన ఇప్పుడు రాజ్యస్థానంలోకి వెళ్ళిపోయాడు. మీరందరూ అనుకోవచ్చు వృషభ రాశి వాళ్ళంతా కూడా, ఏమండి మీరు ఇలా చెప్తున్నారండి, మాకు మారిపోయిందని. ఎక్కడ మారిపోయిందండి? మేము ఎలాగ ఉన్నామో అలాగే ఉన్నామండి అంటే, మీ వ్యక్తిగత జాతకాల వలన మీరు పూర్వజన్మలో చేసినటువంటి మహాపాపాలు, కుంభీపాతకాలు, రకరకాల పెద్ద పెద్ద పాపాలు చేశారు నాయన. అందుకని మీకు ఆ పాపాలన్నీ కడుక్కోలేదు నాయన మీరు. అందుకని ఆ పాపాలన్నీ కడిగిన తర్వాత మాత్రమే ఈ యొక్క రాహువు ఏకాదశంలో ఉండి మీకు బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాడు నాయన. ఏమండి మరి ఎలా కడుక్కోవాలండి అంటే, మీకు గురువు ఉండాలి కదా నాయన. అందువలన మరి నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని చేసింది ఎవరు నాయన? రాహువే, ఏకాదశి రాహువే. మరి మీరు కూడా అలా ఏకాదశి రాహు అవ్వాలి. అవ్వలేదంటే మీది లోపం, జాతక లోపం. కాబట్టి ఏమండి అసలు సంకల్ప బలం లేకపోవడమే. రామారావు గారికి ఉన్నంత సంకల్ప బలం మీకుందా? మరి ఎన్టీఆర్కి ఉన్నంత? కొండను గుద్దేస్తాడు ఆయన. సబ్ రిజిస్ట్రార్ పోస్టుకు రిజైన్ చేసేసాడు. మీరు చేస్తారా చిన్న పోస్టుకు రిజైన్? మరి ముఖ్యమంత్రి ఇందిరాగాంధీని పాస్ పోయించేశాడు ఆయన. మీరు పోయించారా? కాబట్టి ఇవన్నీ ఉంటాయి నాయన. కాబట్టి వృషభ రాశి వాళ్ళంతా కూడా ఆదాయ వ్యయాలలో మంచిగా లాభాలు అనేటటువంటివి ఈ సంవత్సరం కూడా పెరుగుతాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మంచిగా మీ యొక్క స్థానాలన్నీ కూడా దృఢమవుతూ ఉంటాయన్నమాట. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి స్టాండర్డ్నెస్ వచ్చినటువంటి మీరు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఉద్యోగాలు స్టాండర్డ్గా అవుతాయా అవ్వవా అని ఎదురు చూస్తూ ఉంటారు. అవన్నీ స్టాండర్డ్ అవుతాయి. చక్కగా మీ ఉద్యోగాన్ని స్థిరపరుస్తుంది. రాహుగ్రహము అత్యంత ప్రమాదకరమైనటువంటి గ్రహం.
ఈ గ్రహం ఎక్కడ ఇంట్లో ఉంటే అక్కడ మీకు అటువంటి స్వయం ఫలితాలను ఇస్తుంది. అది ఒంటరిగా ఇప్పుడు కుంభరాశిలో ఉంది కాబట్టి ఎవరిని కూడా అడగాల్సినటువంటి అవసరం లేదు. తాను ఏ ఫలితాలు ఇవ్వదలుచుకుంటాడో ఆ ఫలితాలను ఇచ్చేస్తాడు. అది స్వక్షేత్రంలోకి వచ్చాడు కాబట్టి తాను కావాలనుకున్నటువంటి ఫలితాన్ని మీకు ఉన్నత స్థితులకు తీసుకెళ్తాడు. అలాగే మీ వృత్తిలో మ్యాజిక్లు చేయిస్తాడు, మీతో టెంప్టులు చేయిస్తాడు. మీకు ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళకి దురాశను కల్పిస్తాడు. రాహు యొక్క మ్యాజిక్లు మీరు అర్థం చేసుకోవాలి. ముందు కొద్దిగా రూపాయలు అలవాటు చేస్తాడు, ఆ తర్వాత కొంచెం కొంచెం పెంచుతాడు, లక్షల్లోకి కోట్లల్లోకి తీసుకెళ్తాడు. తర్వాత మిమ్మల్ని ఇన్కమ్ ట్యాక్స్లు కట్టించకుండా, జిఎస్టీలు కట్టకుండా, ఇప్పుడు చాలా కాలేజీలు చూడండి మీరు, డబ్బు బాగా వచ్చినాయి కట్టరు. అప్పుడు ఏమవుతున్నాయండి, రైడింగ్లు జరుగుతాయి. ఆ విధంగా మీ మీద ఈడీ రైడింగ్లు, ఏసీబీ రైడింగ్లు, సిబిఐ రైడింగ్లు లాంటి రైడింగ్లన్నీ కూడా జరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాహు యొక్క దీనికి మీరు తావివ్వకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు విధవలతో సంభోగం అనేటటువంటిది కూడా చేయించేస్తాడు మీ చేత. అసలు విధవలతో జాగ్రత్తగా ఉండండి, అసలు దగ్గరికి వెళ్ళకండి. ఇవన్నీ కూడా ఈ యొక్క రాహుగ్రహ ప్రభావాల వల్ల జరిగేటటువంటి పనులు అన్నమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా ముఖ్యంగా మీకు మే 14, 2025 సంవత్సరం నుంచి కూడా మీకు జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు ధనస్థానంలోకి వచ్చినటువంటి కారణంగా డబ్బు విపరీతంగా వచ్చేస్తుంది, ఖర్చులు విపరీతంగా పెడతారు, మీరంతా కూడా యాత్రలకు వెళతారు. మరి మీ పిల్లల బారసాలలని, మీ పిల్లల పెద్ద మనుషులు అవడాలని, అన్నప్రాసన కార్యక్రమాలని, ఈ విధంగా అన్నీ కూడా మీ బిజీ షెడ్యూల్లో కూడా మిమ్మల్ని తిప్పుతూ ఉంటాడు. ఆ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారంతా కూడా మీకు ఉద్యోగాల్లో చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మరి లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క మిగతా గ్రహాలు శని, బుధ, శుక్ర ఈ గ్రహాలన్నీ కూడా అధికమైనటువంటి లాభాల్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క బుధుడు మరి నీచబట్టి మీనరాశిలో ఉండడం వల్ల మరి ఏమవుతుందండి అంటే మీ కమ్యూనికేషన్ ప్రాబ్లం అనేటటువంటిది వస్తుందన్నమాట. మనం రామ అంటే బూతుగా అవతల వాళ్ళకి అర్థమవుతుంది. ఇతరులకి మీ మాట ఇది లేకపోవడం వల్ల మీ కమ్యూనికేషన్ నోరు జారడం వల్ల మీరు అనేకమైనటువంటి సమస్యల్లో ఇరుక్కుపోవడానికి అవకాశాలు మీకు ఉంటాయి. అదేవిధంగా కుజుడు నీచపట్టి ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఉండడం వల్ల, అందులోని రాహు మార్పుల వల్ల, గురు దృష్టి రాహు మీద ఉండడం వల్ల, శుభదృష్టి, అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ని మనం పరిగణలోకి తీసుకోవడం ద్వారా మీరు మంచి వాళ్ళతో మీరు స్నేహం చేయాలి, మంచి గురువుల దగ్గర మీరు అంటిపెట్టుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ దురాశ, ఈ కన్ఫ్యూజన్ అనేటటువంటి ఈ రాహు కల్పించేటటువంటి మాయాజాలాన్ని మీరు తప్పించుకోగలుగుతారు. అలా కాకుండా చాలామంది మీరు చూడండి, చెడ్డ వాళ్ళతో స్నేహాలు చేస్తారు, చెడ్డ గురువులతో స్నేహాలు చేస్తారు, చెడ్డ మనుషులతో స్నేహాలు చేస్తారు. వారు చెప్పేవన్నీ కూడా మధుర మధురంగా వినబడుతూ ఉంటాయి మీకు. లాస్ట్కి వాళ్ళే మీ గుండు గీసి పంపించేస్తారు. ఇదంతా కూడా రాహుమాయాజాలం. ఆ తర్వాత ఆర్పీలు అంటారు, రైస్ పుల్లింగులు అంటారు, యూరో లాటరీలు అంటారు, డబ్బులు ఇప్పిస్తారు, డబ్బులు వస్తాయి, లక్షలు వస్తాయంటారు. మీ చేత 1.5 కోటి దాకా ఖర్చు పెట్టి ఇచ్చేసి తీసుకుంటారు. పెద్ద పెద్ద డాక్టర్లే నేను హెచ్చరించినప్పటికీ కూడా మరి వాళ్ళు ఇరుక్కుపోయారు. డాక్టర్ సురేష్ అని కరీంనగర్లో మరి జనప్రియ హాస్పిటల్ ఓనర్, మరి వాళ్ళ భార్య అలియా MBBS MD, మరి వీళ్ళు దగ్గర దగ్గర వీళ్ళ కోట్లాది రూపాయలు వాళ్ళ భార్యను తాళం పెట్టేసి మరి ఆయన పేషెంట్గా వచ్చినటువంటి వాడు మొత్తం డబ్బంతా కొట్టుకుపోయాడు. వాడు బాగుపడ్డాడు, వాడు కొడుకు ఐఐటి గౌహతిలో సీట్లు సంపాదించి. వీళ్ళు మాత్రం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టినా కూడా కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో నేనే దగ్గరుండి పెట్టించాను, మరి డబ్బులు రాలేకపోయినాయి. అందువలన ఇదంతా రాహు యొక్క ప్రక్రియ అన్నమాట. అందువలన పరిహారాలు చేసుకోవాలి మీరు. పరిహారాలు ఏమిటంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క కేతువు అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోం పావు ఉలవల్ని అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా ఎప్పుడు దానం చేసుకోవాలా? సోమవారం ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలా, యజ్ఞాలు చేసుకోవాలా, హోమాలు చేసుకోవాలా. మరి రావణ బ్రహ్మ హోమాలు చేశాడు, పుత్రకేమేష్టి యాగాలు దశరథుడు చేశాడు, రాముల వారు చేశారు. మరి ఇవన్నీ యాగాల వల్ల హోమాల వల్ల ఫలితాలు లేవు అని అనుకోకూడదు. మీరు ఎన్నిసార్లు చేయించుకున్నా సరే చేయించుకుంటూనే ఉండాలి. ప్రదక్షిణలు ఏమండి, నేను 40 రోజులు చేశానండి రావి చెట్టు చుట్టూ అంటే కుదరదు, చేస్తూనే ఉండాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. మరి చక్కగా ఈ యొక్క 108 ప్రదక్షిణాలు చేసుకోవాలి.
అలాగే కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలి. మరి మీరందరూ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు చెప్పడం అనేటటువంటి జరుగుతుంది. మీ యొక్క కష్టాలను మేము తొలగిస్తాం. అందువలన ఎవరికైతే మీరు సంపూర్ణమైనటువంటి వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అంతేగాని జ్యోతిషం లేదు, జ్యోతిషం జరగడం లేదు మేము అని కృంగిపోని అవసరం లేదు. శుభమస్తు.